ఈ రోజు నమస్కారం, బాపపల్లి శారీస్ Bapatla. ఇప్పుడు మీకు ఆషాఢం సందర్భంగా ఈ వీడియోలో స్పెషల్ ఐటమ్స్ అనమాట. ప్యూర్ ఐటమ్స్ ఉంటాయి. దీంట్లో ప్యూర్ ఐటమ్స్ అంటే ప్రింటెడ్ సిల్క్ అంటారు, హ్యాండ్ డైయింగ్ ఉంటుంది, ఆర్గంజాస్, ప్యూర్ ఆర్గంజాస్. ఇవి కాకుండా కాశ్మీర్ సిల్క్ ఉంటుంది.
ఓకే.
ఎనీ ఐటమ్ 499 రూపాయలకి ఇస్తున్నారు. శారీ మీరు బయట కొనాలంటే 2000 రూపాయలు పెట్టుకున్నారు చీర.
ఓకే.
499 స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నారు. ఇది కాకుండా దీంట్లో ప్యూర్ టస్సర్స్ కానీ, ప్యూర్ డోలా కాన్సెప్ట్ కానీ, కాన్సెప్ట్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఏంటంటే టస్సర్ కానీ క్రష్ టస్సర్ అంటారు.
ఆహా.
ఆ క్రష్ టస్సర్ వస్తుంది. ఇవన్నీ కూడా కాంత వరకు 800 రూపీస్కి ఇస్తారు.
800 రూపీస్.
499, 800, 2 ఐటమ్స్ ఈ వీడియోలో వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు చూపిస్తుంది హ్యాండ్ డైయింగ్, చేతితో డైయింగ్ అనమాట. ఇది total Kalamkari print, hand print వస్తుంది విత్ జరీ బార్డర్
ఓకే. ఆషాఢం సందర్భంగా సెకండ్ వీడియో అండి ఇది వచ్చేసరికి. అండ్ ప్యాటర్న్స్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా ఉన్నాయి అండ్ ఆఫర్స్ కూడా అలానే ఉన్నాయండి. ఇది 499 రూపీస్ మాత్రమే ఉంటుంది. బట్ మార్కెట్లో మీరు పర్చేస్ చేయాలి అని అనుకుంటే మాత్రం మీకు 1000 1500 అబోవ్ ఉన్నటువంటి శారీసే ఈ రోజున మీకు స్పెషల్ ఆఫర్ అండ్ స్పెషల్ డిస్కౌంట్లు అనమాట. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, రిచ్ పళ్ళు అనేది వస్తుంది. జరీ బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా. అండ్ బ్లౌజ్ చూసినట్లయితే ఇలా మనకు.
అలా వచ్చేస్తుంది బ్లౌజ్.
ఓకే, నైస్.
కొన్ని సింగిల్సే, ఒక్కొక్క పీస్ ఒక్కొక్కటే వస్తుంది అన్నమాట. డిజైనర్స్ మీకు ఈ వీడియోలో 100 శారీస్ చూస్తే 100 100 డిజైన్స్ వస్తాయి.
ఆహా.
ఫ్యాబ్రిక్స్ 100 ఫ్యాబ్రిక్స్ వస్తాయి.
Okay, nice.
Colours కూడా డిజైన్స్ కలర్స్ సంబంధం ఉండదు. నా ఆశాపూలు అంటారు కదా, ఆ కాన్సెప్ట్ వస్తుంది. నేను ప్రింటెడ్ కాన్సెప్ట్, ప్రింటెడ్ పట్టు అంటారు కదా, పట్టు మీద ప్రింట్ ఆర్ట్ మిక్సింగ్ అంటారు దీన్ని.
ఆహా. బెన్నీ సిల్క్ అట్లా అంటారు కదా సార్,
యాక్చువల్గా బెన్నీ సిల్క్లో ఇప్పుడు మైసూర్ సిల్క్ వస్తుంది కదా, మైసూర్ సిల్క్లో యాక్చువల్ స్టార్టింగ్ 7000 స్టార్టింగ్ ఉంటుంది.
మైసూర్.
దాంట్లో మనకి లో ప్రైస్లో మైసూర్ సిల్క్ వచ్చేసరికి 1500 రూపాయలు, 1200 కూడా ఉన్నాయి. అది ఆర్ట్ అంటారు, అది ప్యూర్ అంటారు.
ఓకే, ఆ టైప్లో అన్నమాట కాన్సెప్ట్ అనేది.
ఆ టైప్ కాన్సెప్ట్ అనమాట.
ఓకే, వర్కింగ్ ఉమెన్స్కి అయితే మాత్రం the best offer అండి ఇదంతా కూడా. ఎందుకంటే లుక్ వైజ్ చూసుకుంటే కాస్ట్లీ సారీస్ అండ్ చాలా మంచి ప్రీమియం క్వాలిటీతో ఉంటుంది. ప్రైస్ అయితే మాత్రం తక్కువ కాస్ట్లో అన్నమాట. ఓకే, ఈ ప్యాటర్న్ చూడండి, డిజిటల్ ప్రింట్ టైప్లో వస్తుంది. లైక్ ఇది
ప్యూర్ ఆర్గంజా అండి, ఆర్గంజా ప్యూర్ వస్తుంది, ఫుల్ వెయిట్ లెస్ వస్తుంది.
ఆర్గంజా. ఓకే, ఆహా.
బ్లౌజ్ కూడా స్పెషల్ ఇస్తారు.
ఓకే, ఇది కూడా మనకు 499 రూపీస్.
సేమ్ ప్రైస్ 499కి వచ్చేస్తుంది.
ఓకే, కలర్స్ చూద్దాం వన్ బై వన్. వీడియో స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ ఐటమ్ అయితే మాత్రం అల్టిమేట్ ఐటమ్ అయితే ఉంటుంది. ఇది మనకు రిచ్ పళ్ళు,
వీడియో స్క్రిప్ట్ చేశారంటే మిస్ అయిపోతాయి ఐటమ్స్, మిస్ అయిపోతాయి.
ఎస్ ఎస్, బాగా మిస్ అయిపోతారనమాట. ఐటమ్ ఇది కూడా ఏంటంటే ఓన్లీ సింగిల్సే మీకు.
సింగిల్స్. ఇది టిష్యూ ఆర్గంజా అండి.
ఓకే, కలర్ ఆప్షన్స్ ఉండదు అండ్ మీకు ఇంకొక పేర్ కూడా ఉండదు అనమాట. జస్ట్ ఓన్లీ వన్ సారీనే వారికి మాత్రమే, లిమిటెడ్ స్టాక్.
ఫస్ట్ ఎవరు ఆర్డర్ చేస్తే వాళ్ళకి వస్తుంది.
సో పిల్లలకి లెహంగాస్కి కూడా బాగుంటుంది ఇది.
శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది,
ఓకే
బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. ఇది కస్టమైజింగ్ చేసుకోవచ్చు, ఎట్లా ఉంటే అట్లా వాడచ్చు.
ఓకే
ఇది ఆర్గంజా కాదు, ఇది డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. న్యూ ఫ్యాబ్రిక్, చినాన్ అంటారు కదా, Chinon fabric.
ఓకే. పళ్ళు పెద్ద పళ్ళు, గ్రాండ్ పళ్ళు.
బ్లౌజ్ ఇలా వస్తుంది,
ఓకే, నైస్.
సిల్వర్ టిష్యూ అండి. టోటల్ ప్రస్తుతం మీకు రన్నింగ్ ఐటమ్స్ అన్నీ కూడా ప్రస్తుతం రన్నింగ్ ఐటమే మీకు ఆఫర్లో స్పెషల్ డిస్కౌంట్ అనమాట ఇవన్నీ కూడా.
నైస్.
నేను బ్లౌజ్ కంపల్సరీ ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది, డ్యామేజ్ కాదండి ఇవి. డ్యామేజ్ ఉండవు, మిస్ప్రింట్ ఉండవు. అయినా సరే స్పెషల్ ఆఫర్.
తక్కువ కాస్ట్ అనగానే మనకు వెంటనే ఆలోచన అదే వస్తుంది. బట్ ఇదంతా కూడా ఆషాఢం స్పెషల్ అనమాట. అండ్ అలాగే ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా మీకు, ఆషాఢం సేల్ సందర్భంగా ఎనీ 5,000 రూపీస్, 10,000 రూపీస్, 25,000 రూపీస్ purchase చేసిన వారికి స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి. సో మిస్ చేసుకోవద్దు. అండ్ కలర్ ఆప్షన్స్ చూస్తున్నారు కదా, మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఫ్యాబ్రిక్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ వస్తాయండి. సో మేము మెన్షన్ చేస్తాము ప్రతిదానికి కూడా. సో మీరు కేర్ఫుల్గా అంటే వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. అండ్ మరొక సూపర్ సారీ, టసర్ సార్.
ఈ టస్సర్ టిష్యూ అండి, tissue tussar digital print అనమాట, total digital print.
Okay, digital print. Okay, dull print వచ్చింది.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది,
ఓకే, ఖడీ బోర్డర్తో.
కడ్డీ బార్డర్ వస్తుంది.
ఓకే,
ఇవన్నీ కూడా డిఫరెంట్ టేస్ట్ అనమాట. లైట్ కలర్ మీద ఏంటంటే అపిరెన్స్ కనబడుతుంది, డార్క్ మీద అర్థం కాదు.
Nice.
Total all over print వస్తుంది అన్నమాట, డిఫరెంట్గా ఉంటుంది. పళ్ళు ఇది, బ్లౌజ్ ఇలా వస్తుంది. Sari total all over design అనమాట, వితౌట్ బార్డర్ అనేది లేకుండా మోడలింగ్ అనమాట.
ఆహా.
వేరే డిజైన్ వస్తుంది.
వార్లీ ప్రింట్.
దీనిలో సేమ్ అదే కాన్సెప్ట్ అనమాట. దీనిలో ప్యాచ్ వర్క్ వస్తుంది, బార్డర్ వర్క్ ప్యాచ్ చేస్తారు మీకు. ప్రైస్ సేమ్ ప్రైస్ వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ వస్తుంది కూడా.
ఓకే
కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి లెవెండర్ షేడ్ వస్తుంది.
Okay
Green, light green, pink colour. అంటే ఫ్లవర్ కూడా మారిపోతుంటుంది మీకు, ఏ శారీకి ఆ శారీ డిజైనింగ్ అనమాట.
ఓకే.
కాశ్మీర్ సిల్క్ అంటారు కదా, కాశ్మీర్ సిల్క్ అంటారు. ఇది కాశ్మీర్ సిల్క్ అనమాట.
Kashmir silk.
Art mixing అనమాట ఇది.
ఆహా.
ఇవన్నీ కాన్సెప్ట్స్ డిఫరెంట్ డిఫరెంట్ కాదు. ఇప్పుడు ఈ శారీకి వచ్చి బార్డర్ అనేది రాదు, without border, pure silk concept కదా, pure silk concept.
Okay. Pure silk. Yes, concept.
ఇదే ప్యూర్ సిల్క్ మన దగ్గర కావాలని ఉంటుంది. నీళ్ళు 3.5 వేలు స్టార్టింగ్ ఉంటుంది.
లాస్ట్ టైం వీడియోలో కూడా చూసామండి మనం. ఎనీ సారీ పిక్ చేసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ మీకు 499 రూపీస్ మాత్రమే.
మనం చెప్పినట్టుగానే 5,000కి స్పెషల్ గిఫ్ట్ ఉంటుంది. 25,000 కొన్న వాళ్ళకి ఏంటంటే మన దగ్గర కొన్న ఐటెంలో ఇదైనా కాదు, ఈ వీడియోని కాదు, ఏ వీడియోలో కొన్న ఐటమ్ సరే 2 25 రూపాయలు పర్చేజ్ చేస్తే పట్టు శారీ ఫ్రీ ఇస్తారనమాట.
పట్టు సారీ ఫ్రీ.
అంటే పర్టికులర్ ఈ వీడియోలో కొనాలని కాదు, మనం
నేం కాదండి. ఇందులో ఒక 2000కి ఫస్ట్ ఒక వీడియో ఆషాఢ మాసం వీడియో ఒకటి చేసాము, బెంగాల్ కాటన్ లక్నో వర్క్తో వచ్చిన శారీస్. వాటిల్లో అట్లా మీరు పర్చేస్ చేసిన వాటి అన్నిటి మీద కూడా మీకు గిఫ్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో గిఫ్ట్స్ ఏంటి అనేది కూడా మనం అప్కమింగ్ వీడియోస్లో డెఫినెట్గా చూస్తామండి. అండ్ మరొకటి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది, చూడొచ్చు.
మనకి ఫాలింగ్ మెటీరియల్ టైప్ ఉంటుంది, కాశ్మీర్ సిల్క్ అంటారు.
ఓకే ఓకే.
ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
పళ్ళు అండ్ బ్లౌజ్. ఓకే.
మీరు ఈ శారీ కొనాలంటే మీరు 3,000 పెట్టుకోవాలి, 3,000 పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రైస్ 499కి వచ్చేస్తుంది.
ఓన్లీ 499.
సేమ్ దాంట్లో అదే ఫ్యాబ్రిక్ వస్తుంది, డిజైన్ చేంజ్ అవుతుంది. ప్లెయిన్ వచ్చేస్తుంది, సెల్ఫ్ డిజైన్. చినాన్ అంటారు, chinon fabric, Bhagalpur.
Okay, nice.
ఇది ఏదైనా ప్రైస్ సేమ్ ప్రైస్ వస్తుంది, ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ వస్తాయి.
Next. Okay. So colours చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరికొన్ని ఐటమ్స్ అండి, వాటిని కూడా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. Pure silk sir.
ఇది ప్యూర్ సిల్క్,
అవును, లాస్ట్ టైం వీడియోలో కూడా మనం చూస్తూ వచ్చామండి.
ఇది ఎవర్ గ్రీన్ ఐటము, రెగ్యులర్ సేల్ ఉంటూనే ఉంటుంది. ఇది ఈ 4000 రూపీస్.
4000.
ఇప్పుడు దీంట్లో మీకు ఆ కాన్సెప్ట్లోనే మీకు నేను చూపిస్తుంది.
ఓకే.
ఆర్ట్ మిక్సింగ్ అసలు ఆ రేట్ రాదు ఇప్పుడు కూడా.
ఓకే.
ఇవన్నీ కూడా 500 రూపీస్, దాంట్లో బ్లౌజ్ కూడా రాదు. ఆ లోపల చెప్పి బ్లౌజ్ కూడా పోవు. ఇదేంటి నీళ్ళు ఇచ్చారు కొనాలి, 3000 పెట్టుకున్నాడు.
ఆహా!
ఆషాఢం స్పెషల్ ఆఫర్లో ఛాన్స్ అనమాట.
అండ్ మరొక ఐటమ్ వచ్చేసరికి
డిఫరెంట్ టేస్ట్స్ అనమాట. కొటానిక్ అంటారు దీన్ని.
కొటానిక్.
డిజిటల్ అండి కూడా.
ఆహా!
బ్లౌజ్ ఇలా వస్తుంది.
Nice nice.
Sari different look వస్తుంది మన శారీ మొత్తం కూడా వస్తుంది.
ఓకే.
ఇక్కడ మనకు కనబడేది పళ్ళు పాటు అనమాట ఇది.
Colour options.
Different taste దీంట్లోనే కలర్ చేంజ్ వస్తుంది.
Okay.
Different taste, same quality అదే చేంజ్ అవుతుంది.
ఓకే.
శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది.
ఆహా!
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అన్నమాట. ఎంబో స్టైల్ వస్తుంది. ఫ్యాబ్రిక్ చూడడానికి ఎంబో స్టైల్ ఉంటుంది. ఇలా వస్తుంది.
ఓకే.
చాలా నైస్ లుక్ వస్తుంది. బ్లౌజ్
ఆహా!
పళ్ళు పాటు ఇలా వచ్చేస్తుంది.
నైస్.
దీనిలోనే colour matching green, light Rama green వచ్చేస్తుంది. ఫస్ట్ మనం ఓపెన్ చేసిన దాంట్లో గ్రే కలర్ కామన్కి మస్టర్డ్ అలా వచ్చింది. ఇది గ్రీన్ వస్తుంది.
ఓకే.
కాంబినేషన్ చేంజ్ వస్తుంది. కోరా కలర్
మరొక డిజైన్ అండి.
స్టైల్ మారుతుంది. ప్యూర్ సిల్క్ సేమ్ ప్యూర్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది శారీ కూడా. మరో డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. చందేరి చినాన్ అంటారు.
ఓకే.
ఇది చందేరి వస్తుంది కూడా. డిజిటల్ ప్రింట్ ఇది కూడా మెసరేజ్ స్టైల్ వస్తుంది అనమాట. డిఫరెంట్ టేస్ట్ ఇవన్నీ ఏంటంటే శారీ కట్టుకుంటే షో వస్తుంది, అపిరెన్స్ వస్తుంది.
ఓకే.
నువ్వు ఓపెన్ చేయకముందు మామూలు ప్లెయిన్లా ఉంటుంది.
బాగుంది డిజైన్, చాలా బాగుంది.
సూపర్ టేస్ట్ వస్తుంది అనమాట. డిజైన్ చాలా నైస్ లుక్ వస్తుంది. ఇసిరిగి ఇది మొత్తం పళ్ళు.
ఓకే.
దీనిలో డిఫరెంట్ టేస్ట్ వస్తుంది కూడా.
ఓకే.
డిజిటల్ ఇది కూడా. కలర్స్ యాక్చువల్గా ఏంటంటే అర్థం కావు అన్నీ కూడా. డిజైన్స్ డిజిటల్ కాబట్టి డార్క్ మీద ఏంటంటే అర్థం కావు. సపోజ్ నేను ఓపెన్ చేశాను చూడండి.
ఓపెన్ చేయకముందు ఏదో ఒక శారీలా అనిపిస్తుంది. ఓపెన్ చేస్తే డిఫరెంట్ స్టైల్ ఏమైనా
అవునవును, ఓపెన్ చేస్తే ఏదైనా లుక్ వైజ్ చాలా బాగుంటుందండి.
బ్లౌజ్ వస్తుంది.
Okay
Different dress,
okay.
same price. ఇది కూడా శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. ఇది మ్యాంగో రా మ్యాంగో అంటారు. రా మ్యాంగోకి ప్యాపింగ్ ఇచ్చేసి లోపల బ్లౌజ్ ప్రింటెడ్ బ్లౌజ్ ఇస్తారు.
ఓకే, పైపింగ్ వస్తుంది. Okay okay.
Blouse printed ఇస్తారు అన్నమాట.
That price అయితే just only 499 rupees.
Total plain వచ్చేస్తుంది.
ఓకే
పైపింగ్ బార్డర్ ఇచ్చేస్తారు. భాగల్పూర్,
ఓకే.
ఇవన్నీ కూడా భాగల్పూర్. ఇవన్నీ కూడా టెస్ట్ సెల్ఫ్ డిజైన్ వస్తుంది. కలంకారీ కాన్సెప్ట్ వచ్చేస్తుంది.
ఓకే.
బ్లౌజ్ కూడా రన్నింగ్ ఇస్తారు.
ఓకే.
ఇది బ్లౌజ్. శారీ మొత్తం కూడా కలంకారీ కాన్సెప్ట్ వచ్చేస్తుంది.
నైస్.
ఇందులో స్టైల్స్ మారుతూ ఉంటాయి, డిజైన్స్ మారుతూ ఉంటాయి. డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అన్నమాట.
ఓకే.
బార్డర్ స్టైల్లో మార్పు వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు నుంచి చూపించే, ఇప్పటివరకు మనం చూపించింది 499.
499.
ఇప్పుడు చూపించేవన్నీ కూడా ప్యూర్ కాన్సెప్ట్లో డిఫరెంట్ టేస్ట్ వస్తాయి. ఇవన్నీ కూడా ఇవి వచ్చేసరికి 800 రూపీస్.
ఆహా.
ఇది ఎంత కాస్ట్లీ సార్, దీంట్లో 3000 రూపాయలు చీర ఉండొచ్చు, ఏదైనా 250 ఏదైనా సరే 800 రూపీస్కి వచ్చేస్తారు.
800 రూపీస్. ఓకే, వాటిని వన్ బై వన్ చూద్దామండి. వీడియో స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ మరొక సూపర్ డిజైన్ అండి, జూట్.
ఇప్పుడు జూట్ ఫ్యాబ్రిక్ అండి ఇది. ప్యూర్ జూట్ వస్తుంది.
ఓకే.
ప్రింట్ కూడా డిజిటల్ ప్రింట్
ఆహా.
ఇలా వస్తుంది. టోటల్ విత్ జెరీ వీవింగ్, ఇదంతా కూడా జెరీ వీవింగ్.
ఓకే.
శారీ మొత్తం కూడా ఇట్లా ప్రింట్ వచ్చేస్తుంది. యాక్చువల్లీ చాలా కాస్ట్ ఉంటుంది బయట మీకు. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఎంబోజ్ వస్తుంది, జూట్లోనే ఎంబోజ్.
ఓకే.
మనకి నీళ్ళు 2000 రూపాయల శారీస్ ఇవన్నీ నేను చూపించే టస్సలు కానీ లేకపోతే కాంత వర్కులు కానీ ఈ జూట్ కానీ ఇదే 2000 రూపాయలు ఉంటుంది. 800 రూపీస్కి వస్తుంది, 800కి వచ్చేస్తుంది. దీనిలో కలర్ మ్యాచింగ్ వస్తుంది, డిజైన్స్ మారుతూ ఉంటాయి, స్టైల్ మారుతూ ఉంటుంది.
డిజైన్స్, కలర్స్ అంటే ఓన్లీ సింగిల్ పీసెస్ కదా?
సింగిల్స్ వస్తుంది ఏదైనా ఒక్కొక్కసారి ఒకటి. ఇప్పుడు ఇది మీనాకరి బార్డర్ స్టైల్ వస్తుంది, సేమ్ ప్రైస్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఇవన్నీ కూడా సింగిల్ కలర్ బుటాస్ ఉంటుంది, ప్రింట్ కూడా సింగిల్ కలర్ వచ్చేస్తుంది. చాలా నైస్ లుక్ వస్తుంది.
ఓకే.
పళ్ళు పాటులో వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా ఒక్కొక్కసారి ఒక్కో డిజైన్, అన్నీ ఒకటి కాదు ఇవి. డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. డిజైన్స్ కూడా చాలా నైస్ లుక్ వస్తుంది. 800కి వచ్చేస్తుంది.
డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. అయితే ఫస్ట్ ఎవరు ఆర్డర్ చేసుకుంటే వాళ్ళకి దొరుకుతాయి, తర్వాత దొరుకుతాయి నమ్మకాలు. రిపీట్ మళ్ళీ స్టాక్ రావు. రిపీట్ మళ్ళీ వస్తే నమ్మకాలు కూడా ఉండవు. ఎందుకంటే ఆఫర్లు వచ్చే ఇది కూడా సెకండ్ టైం రాదు.
ఓకే.
జెరీ బార్డర్ వస్తుంది కింద, పైన వచ్చి డిజిటల్ ప్రింట్ వస్తుంది. దీనిలోనే కాంతా వర్క్ వస్తుంది హ్యాండ్ డైయింగ్తో. సేమ్ ప్రైస్ ఇస్తున్నాం.
నైస్.
టోటల్ హ్యాండ్ వర్క్ అనమాట. ఇది హ్యాండ్ సేమ్, ఇది హ్యాండ్ వర్క్ వస్తుంది. టస్సర్ మీద హ్యాండ్ వర్క్ వస్తుంది. అంటే ఈ వర్క్ కనబడదు మీకు. ఇది మొత్తం అవుట్లైన్ వర్క్ ఇస్తారు అన్నమాట, కంటిన్యూ వర్క్ ఉంటుంది.
అవుట్లైన్ మనకు సీక్వెన్స్ బ్లింక్ అవుతూ ఉంది కదా.
ఇది కూడా సేమ్ ప్రైస్ వస్తుంది. టస్సర్ ప్యూర్ 800 రూపీస్కి వచ్చేస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఏదైతే ఉందో కింద బార్డర్ కలర్ ఏదైతే ఉందో అదే బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్.
ఓకే.
ఇందులో కలర్ మ్యాచింగ్స్ వచ్చేసరికి ఇలా స్టైలిష్ ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
ఓకే.
గ్రే కలర్ వస్తుంది. ఇది పళ్ళు పాటు అనమాట.
సో డిజైన్ అంతా సేమ్ ఉంటుంది, కలర్ చేంజ్ అవుతుంది. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి.
ఇది టసర్లో టిష్యూ,
ఓకే.
టిష్యూ స్మూత్ వస్తుంది, ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఉంటుంది. కింద పైన వచ్చేసరికి థ్రెడ్ బార్డర్ విత్ నేమ్ జరీతో, నేమ్ జరీ అంటారు దాన్ని,
ఆహా, చక్కగా టాజిల్స్ కూడా. ఓకే,
డిజిటల్ అనమాట. ఇది కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది.
Nice nice.
Same blouse కూడా సేమ్ మీకు సెల్ఫ్ అని వస్తుంది అన్నమాట, గ్రే కలర్. పళ్ళు ఏ కలర్ వస్తుంది అదే వస్తుంది. దీనిలో సెకండ్ మరొక సెకండ్ డిజైన్ సీక్వెన్స్లోనే వస్తుందండి. రీకో జెరీ స్టైల్ వస్తుంది, రీకో జెరీ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చినాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఆహా.
ఇది కూడా సేమ్ అదే. ఏ శారీకి శారీ మీకు దీంట్లో ఇది కూడా సింగిల్ శారీ అనమాట. ఇవన్నీ కూడా పళ్ళు పాటు సరే చాలా గ్రాండ్ పళ్ళు పాటు సారీ, రిచ్ పళ్ళు వచ్చింది సరే. ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు రిచ్ పళ్ళు వస్తే నీళ్ళు 2000 పైన ఉంటాయి ఈరోజు చీర వచ్చి.
బట్ మీకైతే స్పెషల్ ఆఫర్ అండి.
లాస్ట్ ఇయర్ పెట్టిన ఇప్పటికి కూడా రన్ అవుతున్నాయండి. ఇప్పటికి చాలామంది అడుగుతుంటారు, అలా దొరకవు.
ఓకే. ఆ ప్రైస్కి కష్టం అసలు. ఇప్పుడు ఇది కూడా అండి the best price అనమాట. అది కూడా ఆషాఢం సందర్భంగా స్పెషల్ ఆఫర్ అండి. సో మీకు లిమిటెడ్ స్టాక్ కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇంకా రీసేల్ పర్పస్ కావాలి అనుకున్న వారు హ్యాపీగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ సింగిల్సే ఉన్నాయండి, కలర్ ఆప్షన్స్ మరొక శారీ ఉందనేది లేదు. ఫస్ట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వారికి మాత్రమే అన్నమాట. And next super colour combination, cut work lace అండి.
కింద లేస్ కూడా యాడింగ్ వస్తుంది.
ఇప్పుడు చాలా ట్రెండీ కదా ఇది అయితే.
ట్రెండ్ ఐటము
అండ్ పట్టు శారీస్కి కూడా బాగా డిజైన్ చేయిస్తున్నారు ఇలా. ఓకే, నైస్ నైస్.
నైస్, చాలా నైస్ లుక్ వస్తుంది శారీ కూడా. సేమ్ ప్రైస్ వస్తుంది. బ్లౌజ్
ఓకే,
శారీ డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. కలర్ చాలా నైస్ లుక్ వస్తుంది. ఈ డిజైన్స్ని కూడా యాక్చువల్ మీకు విడిగా మనకి రెగ్యులర్ దొరికేప్పుడు 2000 పెట్టుకుని వస్తుంది. ప్యూర్ టసర్ స్మూత్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే కూడా మీకు రఫ్ రాదు దీంట్లో.
నైస్.
పళ్ళు పాటు ఇది శారీ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
ఆహా,
Blouse green
okay.
Compulsory లేస్కి ఇప్పుడు ఇచ్చే లేస్ ఉంది కదా, ఈ లేస్ 1000 అవుతుంది.
ఆహాహా.
ఈ లేస్ 1000 రూపాయలు అవుతుంది.
ఓకే.
టోటల్ శారీ మొత్తం లేస్ వచ్చేస్తుంది. ప్లస్ డిజిటల్ ప్రింటింగ్ ఛార్జ్ నేను ఈ ప్రింటింగ్ 500 to 600 charge చేస్తారు. డిజిటల్ ప్రింటింగ్ అనమాట అంతా. డిఫరెంట్ జెరీ స్టైల్ వస్తుంది.
ఓకే.
పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా ప్రింటెడ్ షార్ట్ పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి డిజిటల్ బ్లౌజ్.
ఓకే.
మనకి హిట్ డిజైన్ అనమాట. పెన్ కలంకారీ కాన్సెప్ట్లో ప్యూర్ కాన్సెప్ట్ వచ్చేస్తుంది.
ఆహా.
ఈ బ్లౌజ్ కంపల్సరీ ప్రతిదానికి బ్లౌజ్ ఉంటుందండి.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా సెల్ఫ్ స్మాల్ డిజైన్ వచ్చేస్తుంది.
ఆహాహా.
కలర్ గ్రీన్, బాటిల్ గ్రీన్కి పింక్ కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుంది.
Okay. Next red and green combination.
style design style మారచ్చు,
And మరొకటి గోల్డెన్ ఎల్లో విత్ మెరూన్ అండి.
స్టైల్ డిజైన్ మారుతుంది. ఫ్యాబ్రిక్ ఒకటే.
ఇది మస్టర్డ్ ఎల్లో.
డిజైన్ చేంజ్ చేస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి స్మాల్ డిజైన్ వచ్చేస్తుంది. దీనిలో కలర్ మ్యాచింగ్ కూడా చాలా నైస్ లుక్ వస్తుంది. బాటిల్ గ్రీన్ వస్తుంది.
ఓకే.
ఆరెంజ్ స్టైల్ డిజైన్ మారుతుంది అనమాట. ఫుల్ డిజైన్ వచ్చేస్తుంది ఇది.
ఓకే.
శారీ మొత్తం ఇలా కంటిన్యూ పెన్ కలంకారీ స్టైల్ డిజైన్ వచ్చేస్తుంది. Blue, royal blue, leafy green,
Nice.
Kora colour, చాలా క్లాస్ చేస్తుంది. డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ అనమాట. ఇవేమంటే సేమ్ ప్రైస్ వస్తుంది.
నైస్. ఓకే, ఇవన్నీ కూడా సేమ్ కాస్ట్లో ఉంటాయండి. జస్ట్ ఓన్లీ మనకు 800 రూపీస్. అండ్ మరొక ఐటమ్
మైసూర్ సిల్క్ కాన్సెప్ట్లో వస్తుంది ఇది. సింథటిక్ అనమాట. అయితే ఫ్యాబ్రిక్ బాగుంటుంది. షిబోరి ప్రింట్ వస్తుంది.
షిబోరి అండ్ బార్డర్ వచ్చేసరికి సీక్వెన్స్ వర్క్.
ఇది కస్టమైజింగ్ పనికి వస్తుంది, శారీ కింద పనికి వస్తుంది.
ఓకే.
ప్రైస్ సేమ్ ప్రైస్ వస్తుంది. దీనిలో వచ్చేసరికి డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ అనమాట.
ఆహా.
ఇది పింక్ వచ్చేస్తుంది, అది మస్టర్డ్ ఎల్లో వస్తుంది. 3 కలర్స్ మ్యాచింగ్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇది టస్సర్లో క్రష్ వస్తుంది, డిజిటల్.
ఓకే.
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. పళ్ళు పట్టు మొత్తం చీరలో వచ్చేస్తుంది. టోటల్ జరీ వీవింగ్ అనమాట.
నైస్.
శారీ కింద బార్డర్ కూడా జరీ వీవింగ్ వస్తుంది. ఏదైనా ఒక్కసారి ఒక కలర్ ఒక డిజైన్ అంతే, సింగిల్ డిజైనర్స్ అనమాట ఇవన్నీ కూడా.
నైస్.
ఇప్పుడు మీరు సపోజ్ ఇప్పుడు చూసేసి తర్వాత శ్రావణ మాసాలు అడిగితే ఉండవు. సపోజ్ ఇప్పుడు చూసేసి 1 వీక్ తర్వాత సేమ్ మళ్ళీ ప్యాటర్న్ ఆ స్టైల్ కనబడిన ఈ రేట్ రాదు.
ఓకే.
కంపెనీ ఐటమ్ బ్రాండెడ్ ఏదైనా సరే ఆ టైం వరకు ఛాన్స్. కానీ డిఫరెంట్ డిఫరెంట్ టెస్ట్ ఇవన్నీ కూడా.
ఓకే.
మైసూర్ సిల్క్ కాన్సెప్ట్ వస్తుంది.
ఓకే. ఎక్సలెంట్ అండి. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఈరోజు వీడియోలో మీరు చూసారు కదా, సూపర్ సేల్ అండి, నిజంగా మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.